Mini ప్రపంచానికి స్వాగతం. ఒకప్పుడు జనాభా నియంత్రణ మీద ప్రత్యేకమైన శ్రద్ధ సారించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు జనాభాను పెంచేందుకు ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని రకాలైన ప్రతిపాదనలు తెరపైకి తీసుకురావటం జరిగింది. ముగ్గురు లేదా నలుగురు కంటే ఎక్కువ మంది పిల్లల్ని కని ఉంటే లేదా కంటే వారికి ఆస్తి పన్ను మినహాయించాలని చెప్పి, ఎవరైతే సంతానలేమితో బాధపడుతూ ఉన్నారో వారికి ఉచితంగా ఐవీఎఫ్ చేయించాలి, ఐవీఎఫ్కి అయ్యే ఖర్చు అంతటిని కూడా ప్రభుత్వమే భరించాలని ఈ రకంగా కొన్ని రకాల ప్రతిపాదనలు తెరపైకి తీసుకురావటం జరిగింది. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగిని గనక ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లల్ని కనేటట్లు గనక ఉంటే వారికి మాతృత్వపు సెలవును 6 నుంచి 12 నెలలకి పెంచాలని, ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా అటువంటి సదుపాయం ఒకటి రాష్ట్ర ప్రభుత్వమే కల్పించాలని, మూడో బిడ్డ కన్న తల్లికి 50,000 రూపాయలు ప్రోత్సాహకంగా అందచేయాలని చెప్పి, ఒకవేళ నాలుగో బిడ్డను కూడా కంటే ఆ బిడ్డకు కూడా 50,000 రూపాయలు ప్రభుత్వమే 50,000 రూపాయల వరకు ప్రోత్సాహకాన్ని అందజేయాలని చెప్పి కొన్ని ప్రతిపాదనలు తెరపైకి రావటం జరిగింది. దీనంతటికీ కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్ర జనాభా పెరుగుదల అంశంపై రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రత్యేక సమీక్షలో రాష్ట్ర సంతానోత్పత్తి రేటు 2.1 నుంచి 1.5% పడిపోయింది. దానివలన భవిష్యత్తులో అనేక రకాలైన సమస్యలు ఆవిర్భవించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. 2048 నాటికి రాష్ట్రంలో వృద్ధుల సంఖ్య సుమారు 23% పెరిగిపోయే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అదే రకంగా రాష్ట్రంలో సంతానం లేని దంపతుల సంఖ్య కూడా సుమారు 12% వరకు ఉన్నట్లుగా కనపడటం రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఆందోళన కలిగించే అంశంగా కనపడుతూ ఉంది. ఆయా అంశాలపై లోతుగా చర్చ జరిపిన తరువాత ఈ 12% జంట ఎవరైతే సంతానోత్పత్తికి దూరంగా ఉన్నారో వారికి మరొకసారి వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించి సంతానోత్పత్తికి అవసరమైన ఐవీఎఫ్ విధానాన్ని కూడా వారికి అమలు చేసే విధంగా ప్రభుత్వం దానికి సంబంధించిన ఖర్చు అంతటిని కూడా భరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కొంతమంది మేధావులు ఎవరైతే ఉన్నారో వారు సూచించడం జరిగింది. ఈ రకమైన ప్రతిపాదనలతో ఒక ముసాయిదాను తయారు చేశారు. ఐవీఎఫ్ చేయటానికి ఒక్కొక్క సైకిల్కి సుమారుగా ఇప్పుడున్న ఖర్చుల ప్రకారం అయితే 85,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఆ ఖర్చు అంతటిని కూడా భరించే పరిస్థితి లేదు కాబట్టి సంతాన ఉత్పత్తికి లేదా సంతాన భాగ్యానికి వారు దూరంగా ఉండటం జరుగుతూ ఉంది. అటువంటి వారిని గుర్తించి ప్రభుత్వమే ఐవీఎఫ్ జరిపించుకోవటానికి వీలుగా ప్రభుత్వమే ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ భారం అంతటిని కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి ఒక ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చారు. ఒకవేళ కనుక ఇవి అమలైతే ఇంకా కొంతమందికి సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది. ఎవరైతే ఈ పేద వర్గాలకు చెందిన వారు ఐవీఎఫ్కి దూరంగా ఉన్నారో అటువంటి వారు కూడా ఐవీఎఫ్ చేయించుకొని బిడ్డలను కనే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ కనుక ఈ ముగ్గురు లేదా నలుగురు ఉంటే వారికి కూడా ఆస్తి పన్నులు మినహాయింపు ఇవ్వాలి అనే అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. కాబట్టి ఇంకొంతమంది సంతానాన్ని కనే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో ఒక బిడ్డ చాలు, ఇద్దరు వద్దు అని చెప్పి అనేక రకాలైన నినాదాలను తెరపైకి తీసుకొచ్చిన ప్రభుత్వం వైద్యారోగ్య శాఖ లో కుటుంబ నియంత్రణ ఉద్యోగులను కుటుంబ నియంత్రణ పద్ధతులు అవలంబించే విషయమై ప్రజల్లో తీవ్రమైన అవగాహన కల్పించిన ప్రభుత్వమే ఈరోజు జనాభాని కనమని చెప్పి ప్రచారం చేయించడానికి వీలుగా కొన్ని పద్ధతులను త్వరలోనే అమల్లోకి తీసుకురాబోతున్నట్లుగా కొన్ని ప్రతిపాదనలు తయారైనట్లుగా తెలుస్తుంది.